Jawahar Nagar municipal corporation పరిధిలోని పద్దెనిమిదవ డివిజన్ కేసీఆర్ నగరవాసి పడగంటి గౌతమికి తెలంగాణ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం పథకం కింద ఇల్లు మంజూరవగా ఇంటి నిర్మాణానికి భూమి పూజ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ మాజీ మేయర్ శాంతి కోటేష్ గౌడ్, డిప్యూటీ మేయర్లు రెడ్డిశెట్టి శ్రీనివాస్ గుప్తా హాజరై టెంకాయ కొట్టి భూమి పూజ ప్రారంభించారు. ఈ సందర్భంగా మాజీ మేయర్ మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీ పథకాలను ప్రారంభించిందని, ఈ పథకాలు రాష్ట్ర అభివృద్ధికి తద్వారా తెలంగాణ సర్వతో ఎంతగానో తోడ్పడుతున్నాయని, ఈ పథకాల్లో ముఖ్యమైన పథకం ఇందిరమ్మ గృహ నిర్మాణ పథకం మన జవహర్ నగర్ ప్రజలకు పెద్ద సంఖ్యలో మంజూరవడం సంతోషకరం. ఇందిరమ్మ కలలు కన్నా ఇందిరమ్మ రాజ్యం త్వరలోనే సాకారం అవుతుందన్న నమ్మకం ఉందన్నారు. అనంతరం మాజీ డిప్యూటీ మేయర్ రెడ్డిశెట్టి శ్రీనివాస్ మాట్లాడుతూ కార్పొరేషన్ పరిధిలో పేద ప్రజలే ఎక్కువగా నివసిస్తున్నారని, వారికి కనీస అవసరాలైన కూడుగుడ్డ, నీరుగూడు ఇవి మానవునికి కనీస అవసరాలన్నారు. ప్రభుత్వం మున్సిపాలిటీలకు, కార్పొరేషన్లకు ఎక్కువ నిధులు కేటాయించి పట్టణీకరణ అభివృద్ధికి కంకణం కట్టుకోవడం ఆనందదాయకమన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కారింగుల శంకర్గౌడ్, కల్లపల్లి సదానంద్, డిఎస్ఎస్ రాష్ట్ర అధ్యక్షులు ఎర్రగుడ్ల వెంకటేశ్వర్లు, సామాజిక సేవకుడు బూడిద వెంకటేష్, బాచుపల్లి రమేష్ చారి, మారోజు రమేష్ బాబు, ఇందిరమ్మ కమిటీ సభ్యులు వేణు, అంజయ్య, పాత్రికేయులు ఆకుల నరసింహ, మధుగౌడ్, సత్యనారాయణ, పందిరి శ్రీనివాసులు, తూటి శ్రీనివాసులు, నాగరాజు, కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు.